యేసుక్రీస్తు వారి పేరిట ఇప్పుడు వచ్చిన స్త్రీలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. మరొకసారి దేవుడు గొల్లమందల సంఘంలో మమ్మల్ని చేర్చడానికి దేవుని కూడా కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఈ సంఘం అంటే అయ్యగారు చెప్పారు కదా, మా కుటుంబానికి ఎంతో ఇష్టమని, ఎంతో ప్రేమించే సంఘం. ఎందుకంటే శ్రీన్ పాల్ గారు, అదేవిధంగా శ్రీశ్యామ గారు ఈ సంఘం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు కూడా, వాళ్ళ సతీమణి గారు కూడా ఎంతో ప్రయాసపడి ఈ సంఘం కొరకై, ఈ సంఘం అభివృద్ధి కొరకై, క్షేమాభివృద్ధి కొరకై వాళ్ళు ఎంతో ప్రయాసపడుతున్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసుకొని ప్రోత్సహించుకుంటాం. మాకు కూడా ఈ సంఘం చాలా ఇష్టమైన ప్రేమగలమైన సంఘం కాబట్టి మరోసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నామమ్మా. స్త్రీలందరుగా మనం వాక్యంలో ఇంకా స్త్రీలందరూ ఎక్కువగా ఎదగాలి, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అయ్యగారు ఇందాక మనకి ప్రార్థన గురించి చెప్పి ఉన్నారు. ప్రార్థన ఎందుకు మనం చేయాలి, ఎవరిని మనం అడగాలి, ఎందుకు అడగాలి, ఏ సమయంలో చేయాలనే విషయంలో చెప్పారు. అంత్య దినంలో ఉన్నాం చూడండి. ఈ రోజులు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నాయి. బయట మనం చూస్తున్నాం చూడండి, వాతావరణ సమాజం ఎట్లా మారిపోయిందో, ఎంత ఘోరం, ఎంత పాపం పెరిగిపోయిందో. అయితే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం ఏం తెలుసుకుంటున్నాం, ఎందుకు ఇవాళ ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి అని అంటే మనకి ఏంటి అనేది, అంటే ఈ సూచనలు దేనికని, మనము దేని కొరకై ఈ సూచనలని యేసుక్రీస్తు వారు రాకడ సమీపించింది కాబట్టి. ఎందుకంటే మత్తయి సువార్త 24 అధ్యాయంలో మనం చూస్తాం, చదవద్దామా? నేను చెప్తా వాక్యము. మనం అన్ని అక్కడ రాయబడి ఉన్న వాక్యాలని 24 అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒలివియా కొండపై ఉన్నప్పుడు శిష్యులతో చెప్తున్నారు, ఈ రాకడ సమయంలో ఎలాంటి పరిస్థితులు, యుద్ధాలు, కరువులు, తర్వాత ఒకరి మీద ఒకరు అంటే ద్వేషాలు, పగలు, తర్వాత ప్రేమలు చల్లారిపోతాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం చూడండి. ఈ రోజులలో జరుగుతున్నాయి. ఎలానే ఉన్నాయి కదమ్మా పరిస్థితులు. ఈ రోజులలో ఎవరన్నా ప్రేమలు అప్పట్లాగా ఉన్నాయా? ఒకరికొకరు బంధాలు ఉన్నాయా? లేవు కదా. తల్లిదండ్రుల మధ్య వైరము, బిడ్డలకి తల్లిదండ్రులకి ఐక్యత లేదు, భార్యాభర్తలు ఐక్యత లేదు, భార్యాభర్తల ప్రేమలు తగ్గిపోతున్నాయి, అలాగే బంధువుల ప్రేమలు తగ్గిపోతున్నాయి, అప్పటిలాగా ప్రేమలు అనేవి లేవు. అయితే ఇవన్నీ రాయబడి ఉన్నాయి. అంటే రాకడ సమీపంలో 24 అధ్యాయంలో రాయబడి ఉంది కాబట్టి ఇవన్నీ జరగాల్సింది. దేవుడు యేసుక్రీస్తు వారు ముందుగానే మనకు తెలియపరిచి ఉన్నారు. అయితే ఆ రాకడ సమయంలో మనము విశ్వాసంగా ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ మనం ఏంటంటే సిద్ధపడటం అనేది చాలా ముఖ్యం. అందులో ఉపమానం రీతిగా యేసుక్రీస్తు వారు స్త్రీని వెనుకొని బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి కూడా చెప్పి ఉన్నారు. వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్న, ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉన్నారో వాళ్ళు యేసుక్రీస్తు వారితో కలిసి ఆ ద్వారం లోపలికి వెళ్ళిపోయారు. అలాంటే పెళ్లి కుమారుడు అంటే అనగా ఎవరు? యేసుక్రీస్తు వారు. ఎందుకంటే మనకు తెలిసిందే. అయితే మనం ఒక వాక్యం మనం చదువుకొని కొంచెం ముందుకు వెళ్దాము. ఒకసారి చూడండి అమ్మా, రెండో పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 14 వచనం ఒకసారి చదవండి అమ్మా. రెండో పేతురు 3వ అధ్యాయము 14 వచనం
ప్రియులారా,
10, ఒకసారి 8 నుండి చదవండి అమ్మా. ఫస్ట్ 8 నుండి 10 వరకు చదవండి ఒకసారి.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి.
ప్రియులారా,
ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను,
ఏమనగా ప్రభు దృష్టికి ఒక్క దినము 1000 సంవత్సరములయ్యను,
1000 సంవత్సరములు ఒక దినము వలెనే ఉన్నది.
ఒక్క దినమలే అయ్యున్నది.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్టు
ప్రభువు తన వాగ్దానమును గూర్చి
ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యము చేయువాడు కాదు.
ఆలస్యము చేయువాడు కాడు గాని
కానీ చదవండి అమ్మా.
ఎవడును పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై
ఎవడను దీర్ఘశాంతము గలవాడు అయి ఉన్నాడు.
ఉన్నాడు. అయితే ప్రభువు దినము
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున
చూడండి, చాలమ్మా, చాలా ఒక్క నిమిషం చూడండి. ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే అందరూ ఏమనుకుంటున్నారు? ఆలస్యం ఉంది, సమయం ఉంది అని అనుకుంటున్నారు. కానీ సమయం ఉందా? లేదు. ఎందుకంటే శ్రమ దినాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. మనం చూస్తున్నాం చూడండి, ఈ బయట జరిగే పరిస్థితులు, యుద్ధాలు కానీ, కరువులు కానీ, ఇవి భూకంపాలు కానీ, ఇవన్నీ ఇప్పుడు ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఇవన్నీ అంటే శ్రమ దినాలకి ఆరంభం అన్నమాట. అంత ఇంకా చాలా భయంకరమైన దినాలు రాబోతుంది. కానీ కొంతమంది అనుకుంటున్నారు ఆలస్యం ఉందండి. ఆలస్యం కాదు, ఏ దినమైనా ఒకటి రావచ్చు యేసుక్రీస్తు వారు. ఇక్కడ ఎలా చెప్పారు? దొంగ వలె వస్తాడు అని అంటే దొంగ చెప్పి వస్తాడా? కానీ ఆ టైంలో ఒకవేళ మనము సిద్ధంగా ఉండి దొంగ వచ్చినప్పుడు ఒకవేళ మనం కొంచెం అలర్ట్గా ఉండి మరీ మత్తులో అక్కడ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారు? నిద్రపోయారు. వాళ్ళు వేచి ఉన్నారా? వాళ్ళ దగ్గర ఉన్న నూనె కూడా లేదు, వాళ్ళు అయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళి వాళ్ళు నూనె తెచ్చుకుంటానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడే పెళ్లి కుమారుడు వచ్చేసాడు అని అంటే అక్కడ ఏం చేశారు? ఆలస్యం చేశారు. అందుకనే ఆలస్యం అనేది కాదు. ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మనం ముందుగానే సిద్ధపడి ఉండాలి. స్త్రీలకి ముఖ్యంగా ఉపమానం యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పారని అంటే, స్త్రీలు కొంచెం అంటే ముందు నుండి మనం అందరూ చాలా పురుషులు అధిపతి అయిన సమాజంలో ఉంటున్నాం కాబట్టి స్త్రీలకి అంత వివేచన లేదు, అంత తెలివితేటలు లేవు అని అందరూ అంచనా ఇస్తారు, అలా ఆలోచన చేస్తారు. కానీ యేసుక్రీస్తు వారు అలా కాదు. స్త్రీలు కూడా యేసుక్రీస్తు వారితో సహవాసం చేయడానికి, పరలోక రాజ్యం సంపాదించుకోవడానికి అధికారం ఉంది. కానీ సిద్ధపాటు అనేది చాలా అవసరం అని మనకు యేసుక్రీస్తు వారు ఇక్కడ హెచ్చరిస్తున్నారు. ఇంకొక వాక్యం కూడా కొంచెం ముందుకు చదువుతాం. ఇంకొంచెం 14 ఒకసారి చదవండి అమ్మా.
ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు కనుక శాంతము గలవారై
ప్రియులారా, కనిపెట్టువారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులను నిందారహితులుగాను కనబడేటట్లు జాగ్రత్త పడు.
ఆయన దృష్టికి నిష్కలంకులు గాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి.
ఇక్కడ చూడమ్మా, 4 చెప్తున్నారు, శాంతము గలవారై నిష్కలంకముగా నిందారహితులుగా కనబడాలంట. అంటే యేసుక్రీస్తు వారి రాకడలో ఆయన దృష్టిలో మనం ఎలా కనపడాలి అంటే మనం ఒకరినొకరు దోషం నిందలు వేసుకుంటా ఉండాలా?
ఇప్పుడు మనం ఈ దినాలలో మనం ఏం చేస్తున్నాం? అధికంగా ఇతరుల మీద దోషాలు వేయటానికి ఇష్టంగా సిద్ధపడుతున్నారు. అక్కడ ఒకరి మీద ఒకళ్ళు మనము ద్వేషించుకుంటున్నాం. కానీ ఇవన్నీ మనలో ఉండకూడదు ఆ సమయానందు. అంటే ఇవన్నీ మనకి మారు మనసు అనేది రావాలి. అందుకని విశ్వాసంలో సాగిపోవాలి, మారు మనసు కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రీస్తు రాకండి ఎదుర్కొంటానికి సిద్ధంగా రెడీగా ఉండాలన్నమాట. అదే స్త్రీలు ముఖ్యంగా మనం చాలా ముఖ్యంగా మనం ఆ స్త్రీలు అవి కనిపెట్టుకొని ఉండాలి. ఒకసారి మనం చూస్తున్నాము, స్త్రీల్ని ఇంకా హెచ్చరించుకుంటా తీతుకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు తీతుకు పత్రిక రాసుకుంటా ఏం చెప్తున్నారు స్త్రీల గురించి? 2వ అధ్యాయం ఒకసారి చూడండి అమ్మా. 2వ అధ్యాయము 3 నుండి 5 వరకు చదవండి అమ్మా.
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తులను మిగుల మద్యపానాసక్తులనై
అలాగనని వృద్ధ స్త్రీలు కొండెగత్తలను మిగుల మద్యపాన శక్తులై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలెననియు దేవుని వాక్యము దూషింపబడుకున్నట్లు యవన స్త్రీలు తన భర్తలకి లోబడి ఉండెడి.
ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి.
చాలా చూడండి, తన భర్తలకి ఇప్పుడు ఈ వృద్ధులు ఏం చేయాలి? కొండిగత్తలు లాకుండా, కొండి గత్తలు అంటే ఏమన్నా అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏమంటారు, ఆమె గురించి ఈమె గురించి మాటలు చెప్పడం. అంటే వృద్ధ ఇప్పుడు ఆ సమయం అంటే మనం కొంచెం సమయం దొరికింది అనుకో, ఈ వృద్ధ స్త్రీలు ఏం చేస్తారు? వాళ్ళ గురించి ఎలిగింటి ఈనింటి ముచ్చట్లు ఆలోచించారంటే కాకమ్మ కథలు అంటారు కదా, ముసలమ్మ ముచ్చట్లు అని. అట్లా సమయం రద్దు చెయ్యొద్దు అని చెప్తున్నారు. అలాంటి మాటలు మాట్లాడొద్దు, దేవుని గురించి సువార్త చెప్పాలి. ఆఖరి సమయంలో ప్రతి ఒక్కరికి భారం కలిగి ఉంది. అది కేవలము ఇక్కడ దైవజనులకే కాదు భారం అనేది, ప్రతి ఒక్కరిపై సువార్త భారం అనేది ఉంది. ఎందుకంటే మనం ఆ లోకంలోకి వెళ్ళాక ఏం సంపాదించుకోవాలి? ఇందాక అయ్యగారు చెప్పారుగా, పరలోక రాజ్యంలో చేరాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. కానీ పరలోక రాజ్యంలోకి మనం చేరాలనంటే అక్కడికి వెళ్ళాక లెక్క చెప్పుకోవాలంటే దేని విషయంలో లెక్క చెప్పుకుంటాం మనం? ఏమడుగుతారు? నువ్వు ఎంత సంపాదించును, ఎన్ని రోజులు కూలికి వెళ్ళు, ఎంత కూలి డబ్బులు తెచ్చుకున్నావు, లేకపోతే నువ్వు ఎంత జాబ్ చేసి ఎంత సేవ్ చేసుకున్నావు, ఎంత బంగారం కొనుక్కున్నావు, ఎంత ఆస్తి సంపాదించుకున్నావు, అడుగుతారా మన అక్కడ? ఏమడుగుతారు అక్కడ? ఎన్ని క్రియలో ఆత్మలు ఎన్ని సంపాదించుకున్నావు, కనీసం ఒక్క ఆత్మను రక్షించావా? నీ ఇరుగు పొరుగు వారికి ఒక్కరికైనా యేసుక్రీస్తు సువార్తను చెప్పావా? నువ్వు నీ పని నువ్వు పని చేసే దగ్గర కానీ, నువ్వు వెళ్ళే స్థానంలో కానీ, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళే దగ్గర కానీ కనీసం ఒక్కరికైనా క్రీస్తు సువార్త చెప్పావా? ఇది అడుగుతారు మన అక్కడ లెక్క చెప్పండి. మనకు ఉన్న ఇంత ఈ ఐశ్వర్యం, ధనధాన్యము, ఇవన్నీ సంపాదన, ఇవన్నీ మనం అక్కడ ఏం అడగరు. కాబట్టి ఆత్మ సంపాదన భారాన్ని కూడా ప్రతి ఒక్కరిపై ఉంది. స్త్రీలుగా మనం ఏం చేయగలం అంటే మనం వెళ్ళే స్థానంలో ఎక్కడైతే మనం వెళ్తామో అక్కడ మనం పెద్ద ప్రసంగాలు చేయనవసరం లేదు. యేసుక్రీస్తు వారి గురించి, యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు, సజీవమైన దేవుడు, మనందరి పాపాల నిమిత్తమై సిలువలో బలియాగమై పాతిపెట్టబడి మూడో దినం తిరిగి లేచి పునరుద్ధానమైన దేవుడు, మళ్ళీ రానైన దేవుడు, ఆయనలోనే మనం జీవించాలి. సత్యము, మార్గము, జీవము ఆయన ద్వారానే ఉంది అనేది ఈ రెండు మాటలు చాలు. ఇవి చెప్తేనే మనం ఒక ఆత్మ అనేది వాళ్ళకు ఉంటది కదా, అవును నిజమైన దేవుడు ఎవరని వాళ్ళు కూడా నిజమైన దేవుడు ఎవరని కనిపెట్టుకుని వాళ్ళు కూడా నిజమైన దేవుడు ఎవరని ఆ దేవుడి కోసము ఆలోచన చేయటం మొదలేస్తారు. వాళ్ళు కూడా ఆ ఆలోచన అనేది వస్తుంది. అంటే అలాగ మనము స్త్రీలు కూడా కనీసం ఒక్క ఆత్మనైనా రక్షించుకోవాలి. అంటే మనం అక్కడికి వెళ్ళాక ఆత్మల లెక్కలు చెప్పుకోవాలి ప్రతి ఒక్కరు. ఒక్క ఆత్మను కూడా రక్షించబడినా కానీ దేవుడు చాలా ఆనందంగా సంతోషిస్తాడు. మనకి ఆ పరలోకంలో దేవునితో సహవాసం చేయడానికి మనకి అవకాశం అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మనకు ప్రతిఫలం అనేది ఉంది. ఆ ప్రతిఫలం ఏంటి? జీవ కిరీటం. ఇంకా కిరీటాలు అనేక రకాలుగా ఉన్నాయి. అతిశయ కిరీటం ఉంటది, మహిమ కిరీటం ఉంటది, మనకి ఇంకా చాలా రకమైన కిరీటాలు ఇస్తాడు. కానీ జీవ కిరీటం అనేది చాలా ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు అది పొందుకోవటానికి మనము ప్రయాసపడాలి, ఈ లోకంలోనే ప్రయాసపడాలి. కొంచెం ముందుకు చదవండి అమ్మా. అది ఇప్పుడేమో వృద్ధ స్త్రీల గురించి చెప్పారు. యవన స్త్రీలకి ఏం చెప్తున్నారు చూడండి. యవన స్త్రీలు తన భర్తలకి లోబడి ఉండాలి, అదేవిధంగా భర్తల్ని శిష్యుల్ని ప్రేమించాలి.
వారిని స్వస్థ బుద్ధి వారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారు
చదవండి అమ్మా. స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట నుండి పని చేసుకునేవారు మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారినై ఉండవలెనని బోధించుము.
మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెనని బోధించుము.
ఇప్పుడు ఏం చెప్తున్నారు ఇక్కడ? యవన స్త్రీలు ఏంటనంటే పిల్లలకి, బిడ్డలకి ఫస్ట్ మనం చూడండి, తల్లినే బిడ్డలకి ఏదనంటే మనం బడికి పంపించే ముందు కన్నా ఒక టీచర్ ఎవరనంటే తల్లినే టీచర్ ఫస్ట్. తల్లి ఏదైతే నేర్పుతుందో జీవితకాలం ఆ బిడ్డకి ఆ విలువతోనే ఉండిపోతుంది. మనం బిడ్డలు బయటకు వెళ్ళి సమాజంలో కానీ, బిడ్డలు బయటకు వెళ్ళి బడిలో కానీ ఏం నేర్చుకుంటారో దానికన్నా కానీ తల్లి నేర్పేది అది వాళ్ళకి ఎప్పటికీ ఎల్లకాలం వాళ్ళ జీవితంతో తోడు నీడగా ఉంటుంది. కాబట్టి తల్లి బాధ్యత చాలా ఇక్కడ ముఖ్యం. అయితే ఇక్కడ చెప్తున్నారు శిష్యులకి అని అంటే చిన్న బిడ్డలకి మనకి ఇక్కడ తన భర్తల్ని ప్రేమించాలి, శిష్యుల్ని ప్రేమించాలి, బిడ్డల్ని ప్రేమించుకోవాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి, ఉపదేశం చెప్పాలి. ఇరుగు వారు కూడా మనం ఉపదేశించుకుంటాం. అలా స్త్రీలు మనం ముందుకు సాగిపోవాలని మనకి ఇక్కడ హెచ్చరిక. ప్రతి ఒక్క మనం స్త్రీలు ఇలా చేయాలని మనకి ఇక్కడ చెప్తున్నారు. అయితే మనం ఒకసారి ఇంకొక వాక్యం చూద్దాము. సామెతలు మంచి మంచి మనకి ఇక్కడ మంచి ఇక్కడ స్త్రీ గురించి కూడా మనం తెచ్చుకుంటున్నాము. ఒకసారి సామెతలు చదవండి అమ్మా. సామెతలు 14 అధ్యాయం 1వ వచనం ఒక్కటే చదవండి అమ్మా ఒకసారి.
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు తన ఇల్లు
జ్ఞానవంతురాలు చేతులతో
మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడవేపును.
తన ఇల్లు ఓడబెట్టును.
అంటే తన అది ఎవరి చేతిలో ఉంటది? గృహం కట్టుకోవాలని అంటే స్త్రీ చేతిలోనే ఉంటది. పురుషుడు ఓన్లీ ఏంటంటే గృహం నడిపించడానికి సంపాదన తెచ్చిస్తాడు. కుటుంబం కట్టుకోవాలని అంటే స్త్రీ చేతిలో ఉంటది. స్త్రీ గినక నడవడి సరిగ్గా లేకుండా కానీ స్త్రీనే బాగా కోపంగా అంటే ఎట్లా గై గై అరవటం అంటారు కదా ఎంతో మంది స్త్రీలు. వాళ్ళకి ఊక చిటికి మాటికి పిల్లల మీద కసిరించుకుంటాం, పిల్లల్ని కొట్టడం, లేకపోతే భర్తను ఇసుకించడం, అలా చేస్తే అలాంటి కుటుంబాలు కట్టబడతాయా? ఉండవు కదా. స్త్రీకి అడ్జస్ట్మెంట్ అంటే సర్దుబాటు అనేది చాలా ముఖ్యం. అన్ని విషయంలో కొంచెం సర్దుబాటు అనేది ఉండాలి. నేనే కాదు, నేను కూడా సంపాదిస్తున్నానుగా, నా పైసలు కూడా రెండు పైసలు ఈ గృహంలో నేను కూడా తీసుకొస్తున్నాను కానీ అట్లా మాట్లాడితే కాదు, అలా కాదు. కానీ ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరూ సరి సమానంగా సంపాదించుకోవాలి. కానీ కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత ఎవరికి ఇచ్చాడు ఇక్కడ? స్త్రీకి ఇచ్చాడు, పురుషుడు కాదు. పురుషుడు అవి కట్టుకున్నా కట్టుకోకపోయినా దేవుడు లెక్క అప్పచెప్పాడు, స్త్రీని లెక్క అడుగుతాడు ఇక్కడ, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకున్నావా లేదా అనేది. అది మనం తెలుసుకొని మన క్రైస్తవులు స్త్రీలుగా, మనం ముఖ్యంగా క్రీస్తు సంఘం స్త్రీలుగా మనం తెలుసుకొని ముందుకు సాగిపోవాలి. ఇంకొక మంచి స్త్రీ గురించి మనం ఏం చదువుతాం అని అంటే మనకందరికీ తెలుసు, ఈ స్త్రీ పేరైతే రాయబడలేదు కానీ ఈమె క్రియలు ఎంత మంచిగా ఉన్నాయి. ఎవరు ఆ స్త్రీ? ఎవరు ఆమె? ఆమె పేరు రాయలేదు కానీ ఆమె చేసే క్రియలు ఎంత గొప్ప, చాలా మంచి మంచి క్రియలు ఆమె గురించి గొప్పతనంగా రాయబడిన సామెతలోనే రాయబడి ఉంటది ఆమె గురించి. 31వ అధ్యాయంలో మనం చదువుతాం. 10 నుండి చదవండి అమ్మ ఒకసారి. ఆమె ఎవరు? గుణవంతురాలు స్త్రీ. ఆమె పేరు లేదు కానీ ఆమె గుణవంతురాలు స్త్రీ అని అనబడి పిలువబడుతుంది.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
దొరుకుట అరుదు, అత్యతి ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు.
అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
చూడండి, గుణవంతురాలు భార్య దొరకట అర్థం అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే భార్య అందం సందము కానీ చదువులు కానీ ఇవి కాదు ముఖ్యము, గుణం ముఖ్యము. మంచి భార్య గుణం దొరికితేనే ఆ గృహం కట్టబడుతుంది. ఆ గృహం కట్టబడాలి, ఆ కుటుంబం మంచిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, దేవుని మరి ముఖ్యంగా విశ్వాసము గల కుటుంబంగా ఉండాలి అని అంటే, ఒక విశ్వాసం గల కుటుంబంగా ఉండాలని అంటే స్త్రీ పాత్ర చాలా ముఖ్యం. మంచి స్త్రీ అయితే తన విశ్వాసంని కట్టుకొని, విశ్వాసం జాగ్రత్తగా కాపాడుకొని ఆ గృహాన్ని కట్టుకుంటది. కాబట్టి అలాంటి గుణవంతురాలు స్త్రీ అంటే స్త్రీ దొరకటం చాలా అరుదు. ఇది ఈ సామెతలో ఒక రాజు తన అంటే సొలొమోను రాజు ఒక రాజుకి తన తల్లి చెప్తుంది అనమాట, నీకు ఇలాంటి భార్య రావాలి, మంచి గుణవంతురాలు భార్య వస్తేనే నీ కుటుంబం నీ జీవితం బాగుంటుందని ఇక్కడ చెప్తుంది అనమాట. తర్వాత ఒకసారి కొంచెం ఒక లాస్ట్ చదివేసేయమ్మా, 12 చదివావా?
మేలు చేయును గాని, మేలు చేయును గాని కీడేమీ చేయదు.
అతనికి మేలు చేయను గాని కీడేమియు చెయ్యదు.
చేయదు.
ఎప్పటికి అని అంటే ఇలాంటి భార్యలు ఎలా ఉంటది అని అంటే పురుషుడికి ఎప్పుడు మేలు చేస్తుంది, కీడైతే చేయదు. అలానే మనం కూడా మన కుటుంబంలో మేలుగానే ఉండాలి కానీ కీడుగా మన ద్వారా కీడు అనేది రాకూడదు. అసలు మన ద్వారా స్త్రీల ద్వారా సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఎక్కడ కానీ చెడు పేరు అనేది రాకూడదు. అప్పుడు మనకి ఒకవేళ వచ్చింది అనుకోండి, అది ఎవరికి దూషణ, ఎవరికి చెడు నామం అవుతుంది? క్రీస్తుకే. ఎందుకంటే మనం చేసే ద్వారానే మనం ఏదన్నా తప్పులు చేసి ఎలాంటి చెడు నడకల్లో నడిచామనుకోండి, అప్పుడు చెడు పేరు ఎవరికి వస్తుంది? క్రీస్తుకు వస్తుంది. అంటే ఆ క్రీస్తుకు అవమానం చేసినట్టు అవుతాం మనం. అందుకనే మనం జాగ్రత్తగా అంటే క్రైస్తవులు మనం అందరం దేవుడు మనకి మంచి వాక్యాలు ఇస్తున్నాం, మనమైతే విశ్వాసంలో ఎదుగుతున్నాం. కష్టాలు వస్తాయి, ఎందుకనంటే ఇవి శ్రమ దినాలు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు కష్టాల దినాలు స్టార్ట్ అయినాయి, ఇప్పుడు ఉంటాయి, ఇంకా శ్రమలు వస్తాయి. కానీ విశ్వాసాన్ని అంత్యం వరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసంలోనే ఉండాలి. పరలోక రాజ్యం సంపాదించుకోవటానికి మనం అందరం మనంతు మన కృషి మన ప్రయాసం పడాలి. దేవుడు మన మీ నిన్న వాక్యాన్ని దీవించిన కానీ కుటుంబాలందరినీ దీవించిన గాక. ఇచ్చిన అవకాశం కొరకై వాళ్ళ సంఘ స్త్రీలకి అదేవిధంగా అయ్యగారులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.